ఏపీ విభజన చట్ట ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ స్థానాలు పెంచాలని, భారత కరెన్సీపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో ముద్రించాలని అసెంబ్లీ స్థానాల పెంపు సాధన సమితి నాయకులు పొలిమేర హరికృష్ణ డిమాండ్ చేశారు. ఆదివారం స్థానికంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో రెల్లి కులస్తులకు స్థానం కల్పించాలన్నారు. దళిత శ్మశాన వాటికల కొరత ఉన్న కారణంగా దళితవాడలో శ్మశాన వాటికలు ఏర్పాటు చేయాలని తదితర సమస్యలపై డిసెంబర్ తొమ్మిదో తేదీన ఏలూరులోని వి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో జాతీయ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలియజేశారు. ఈ సమావేశానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి ప్రజా ప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నట్లు తెలిపారు. పెరికే వరప్రసాద్ మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పారు. రాజకీయ, ఆర్థిక, సామాజిక తదితర అంశాలపై చర్చించేందుకు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశామని, ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో పలువురు బహుజన నాయకులు పాల్గొన్నారు. రౌండ్ టేబుల్ సమావేశానికి సంబంధించి గోడ పత్రికలను ఆవిష్కరించారు.
తొమ్మిదో తారీఖున ఏలూరు నగరంలో జాతీయ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీలకు, కుల మతాలకు అతీతంగా అన్ని ప్రజా సంఘాలతోటి, వివిధ పార్టీల నాయకులతోటి, వివిధ ప్రజా సంఘాల నాయకులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తొమ్మిదో తారీఖు జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ, రాయలసీమ, కోస్తా జిల్లాలు, అదేవిధంగా ఉత్తరాంధ్ర వివిధ ప్రాంతాల నుంచి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకులు మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రానున్నారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని ముద్రించాలని ఒక డిమాండు, అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణ, కుల వివక్ష, తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మా సోదర ఉపకులమైనటువంటి రిలీజ్ కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏ విధమైన ప్రాధాన్యత మరి కల్పిస్తున్నాయో మా రెల్లి సోదరులకు రాజకీయాల్లో అనేది ఒక అంశం. అదేవిధంగా ఎన్ఎస్ఎఫ్డిసి స్కీము అది రీఓపెన్ చేయాలనేది, అదేవిధంగా ఎస్సీ బ్రైట్ స్టూడెంట్స్ పథకం గత ఇరవై మూడు సంవత్సరాలు కొనసాగి మరి ఆగిపోయింది, దాన్ని రీఓపెన్ చేయాలనే ఒక అదొక అంశం. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కూడా కల్పించాలని చెప్పే సందర్భంగా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాన్ని కోరుతూ రేపు తొమ్మిదో తారీఖున జరిగే జరగబోయే యొక్క జాతీయ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశానికి మరి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, అదేవిధంగా మరి మాజీ డిప్యూటీ సీఎం గారు, మరి చాలామంది వివిధ ప్రాంతాల నుంచి వివిధ సంఘాల, వివిధ కులాల నాయకులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి తొమ్మిదో తారీఖు జరిగే కార్యక్రమానికి కూడా మరి పాత్రికేయ మిత్రులు, సోదరులందరూ కూడా మీరు ప్రత్యేకంగా ముందుకు వచ్చి ఈ ప్రతి అంశాన్ని కూడా, ఎందుకంటే ఈ దేశంలో మీరు ఒక ప్రధానమైనటువంటి నాలుగో పిల్లర్గా మరి పా పాత్రికేయ వ్యవస్థ ఉంది కాబట్టి ఆ పూర్తి స్థాయి మీరు మీ వంతు బాధ్యత మరి పోషించి ఖచ్చితంగా ఈ యొక్క రౌండ్ టేబుల్ యొక్క సమావేశ సమావేశం ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో అది ప్రజలకి చేరువ, ప్రభుత్వాలకు చేరువగా ప్రజలకు మేలు కలిగే విధంగా మీ వంతు పాత్ర మరి పోషించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ.
ఆ రకంగా బరియల్ గ్రౌండ్కి ప్రతి నియోజకవర్గంలో ఐదు ఎకరాల భూమిని కేటాయించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా who belongs to fifty nine sub caste, యాభై తొమ్మిది ఉపకులాలు, దళితులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా రాజ్యాంగపరంగా ఉన్న హక్కులన్నీ కూడా సాధించుకోవడం కోసం ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాము, జాతీయ రౌండ్ టేబుల్ సమావేశం. అదేవిధంగా ఇంకా రాజ్యాంగపరంగా ఉన్న ఏదైతే కొన్ని కొన్ని శక్తులు, దుష్ట శక్తులు కొంతమంది మీద దాడులు చేస్తున్నారు, ఆ దాడులను కూడా అరికట్టాలని మేము ఈ రౌండ్ టేబుల్ మీటింగ్లో సమావేశంగా పెడుతున్నాము. అదేవిధంగా రేపు ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు రా రానయ్య ఉన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ దళితుడికి మత స్వేచ్ఛ లేకుండా పోయింది. Religious freedom, we demand religious freedom for Dalits. దళితులకి religious freedom ఇవ్వమని మేము ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా వినతి పత్రం పంపిస్తున్నాము మీడియా ద్వారా. అదేవిధంగా ఈ రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అందరికీ కూడా బీసీలకి రాజ్యాధికారం గురించి మేము పోరాటం చేస్తున్నాం. ఈ యొక్క జాతీయ రౌండ్ టేబుల్ మీటింగ్ విజయవంతం చేయమని మీడియా వాళ్ళని నేను ప్రత్యేకంగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you very much.